పాపం గాడు నువ్వు దొంగని తెలిసినా కూడా నేను లవ్ చేసిండు. ఇప్పుడు కూడా నువ్వు వాడి జీవితంతో ఆడుకున్నా సరే వాడిని లవ్ చేస్తూనే ఉన్నాడు. ఇది నిజం.
అటేడు తరాలు ఇటేడు తరాలు కూర్చుని తిన్నా తరగనంత ఆస్తి మా బావకుంది. అయినా పాతిక లక్షల కోసం మా బావ ఇన్ని కష్టాలు పడుతున్నాడంటే దానికి కారణం నీపై ప్రేమ. మా బావకి నువ్వంటే ప్రాణం. కుషాల్, ఇన్నాళ్ళు నీ ప్రేమను అర్థం చేసుకోకుండా చాలా తప్పు చేశాను. I love you. బావా, ఓసారి ఇటు చూడు.
జరిగిందేదో జరిగిపోయింది. ఇంక వెళ్ళి బాబుని పోలీస్ స్టేషన్లో అప్పగిద్దాం.
అమ్మాయి, అమ్మో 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 అమ్మో, ఒరేయ్, ఈ అబ్బాయిని కిడ్నాప్ చేసింది మీరే కదూ? మీరే రోయ్. మిమ్మల్ని వదలా, మిమ్మల్ని వదలరా.
రెడ్డి నాయుడు అంకుల్, ఈ కిడ్నాప్ మేము కావాలని చేయలేదు. How uncle, గదో పెద్ద కథ.
ఒరే, నేను మిమ్మల్ని నమ్మానురా, ముందు నాకు అట్లా ఇప్పండి.
వద్దు కుషాల్ భయ్యా వద్దు. వీడి మీద జాలి పడితే మనం జైలుకి వెళ్తాం, అవసరమానే?
ఒరే ఒరే ఒరే, ఒంట్లో ఏదో పాకినట్టుగా ఉందిరా, తీసేయండి రా. రే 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 రే.
బావా ప్లీజ్ బావా, పాపం అంకుల్, విప్పేద్దాం బావా.
నువ్వేంటమ్మా సొంత బావని పిలిచినాడు బావా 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 అని పిలుస్తున్నావు? బావా గీవా?
అంకుల్, మీకు సెన్సేషనల్ న్యూస్ చెప్పనా?
సెన్సేషనల్ న్యూస్ కూడా ఉందా? చెప్పమ్మా చెప్పు.
ఇతనే మా బావ కుషాల్ కుమార్.
Hi uncle.
వామ్మో వామ్మో, రెస్ట్ గెస్ట్ అన్నాడు, మధ్యలో ఈ ట్విస్ట్ ఏంటిరా బాబు? ఒరే నిజం చెప్పండి రే, వీడు నీ బావా అమ్మా?
బావే. ఇప్పుడు మన పాతిక లక్షల క్యాష్ పార్టీకి ఫోన్ చేద్దాం. సార్, యాక్చువల్గా మీరు పేపర్లో యాడ్ ఇచ్చారు కదా బాబు గురించి. గా బాబు మా దగ్గరే ఉన్నాడు సార్ సేఫ్గా. మీరు ఎక్కడ తీసుకురావాలో చెప్తే మేము అక్కడ తీసుకొచ్చి అప్పగిచ్చేస్తాం.
రేయ్, వాణ్ణి పట్టిస్తే పాతిక లక్షలే, చంపేస్తే కోటి రూపాయలు ఇస్తా.
ఈ బాబు అంటే మన దగ్గర ఉన్నాడు కాబట్టి కాపాడాం, కానీ ఆ ఐటమ్ రాజా దగ్గర ఉన్న బాబు పరిస్థితి.
అరే తంబి, పోరోడ్ను పట్టిస్తే యాభై లక్షలు ఇస్తానని పేపర్లో ప్రకటించినావు. పోరోడు ఇక్కడే ఉన్నాడు, పైసలు పట్టుకురా, పోరోడ్ను పట్టుకెళ్దు గాని.
రేయ్, ఎన్నిసార్లు చెప్పాలరా, వాడిని పట్టిస్తే పాతిక లక్షలే, చంపేస్తే కోటి రూపాయలు ఇస్తా.
ఈడేంట్రా కిడ్నాప్ నుంచి మర్డర్ ప్రమోషన్ ఇచ్చాడేంటి?
ఏమో అన్నా, మళ్ళీ అడుగు.
అరే తంబి, నువ్వు కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నట్టున్నావు.
నేను క్లారిటీగానే ఉన్నాను. వాడిని పట్టిస్తే పాతిక లక్షలే, చంపేస్తే కోటి రూపాయలు. నేను క్లారిటీగానే ఉన్నాను. వాడిని పట్టిస్తే పాతిక లక్షలే, చంపేస్తే కోటి రూపాయలు. నేను క్లారిటీగానే ఉన్నాను. వాడిని పట్టిస్తే పాతిక లక్షలే, చంపేస్తే కోటి రూపాయలు.
ఈ వాయిస్ ఎవరిదో చెప్పగలరా?
ఈ వాయిస్ ఇది మా విశ్వ వాయిస్ అండి.
విశ్వానా? వాడెవడు?
వాడు మా అమ్మాయి క్లాస్మేటేనండి. చిన్నప్పటి నుంచి వాళ్ళిద్దరూ మంచి ఫ్రెండ్స్. ఒకే స్కూల్లో ఒకే కాలేజీలో చదివారు.
వాడికి పిల్లల్ని చంపాల్సినంత అవసరం ఏముందండి?
అదే నాకు అర్థం కావడం లేదు.
మరి వాడికి మీకేమన్నా క్లాషెస్ ఉన్నాయా?
క్లాష్ అంటే చదువుకునేటప్పుడు వాడు మా అమ్మాయిని ప్రేమించాడు. అప్పటికే మా అమ్మాయి మా అల్లుడు గారితో ప్రేమలో ఉంది కాబట్టి వాళ్ళిద్దరికి పెళ్లి చేశాను. వాడు వీళ్ల పెళ్లికి కూడా వచ్చాడండి. తర్వాత ఆరు సంవత్సరాలు కనబడలేదు. తర్వాత అమ్మాయి అల్లుడు విడిపోయాక విశ్వ ఒకసారి నన్ను కలిశాడు.
అంకల్, మీరు ఒప్పుకుంటే శిరీషాకి నేను కొత్త జీవితాన్ని ఇస్తాను. తన్ని పువ్వుల్లో పెట్టుకుని చూసుకుంటాను.
ఏమిటయ్యా నువ్వు చెప్పేది?
నేను శిరీషాని పెళ్లి చేసుకోవాలనుకున్నాను అంకుల్.
What? లేరా లేరా, పోరా బయటికి.
అది కాదు అంకుల్.
నా కూతురు అల్లుడు విడాకులు తీసుకుని విడిపోలేదురా మళ్ళీ పెళ్లి చేసుకోవడానికి. ఏవో మనస్పర్ధలు వచ్చాయి, అర్థం చేసుకుని ఏదో ఒక రోజున కలిసిపోతారు.
Uncle, I didn't mean like that. College రోజుల నుంచి శిరీష అంటే నాకు ప్రాణం. తనకు పెళ్ళైన తర్వాత తను హ్యాపీగా ఉండాలని నేను సైడ్ అయిపోయాను అంకుల్. శిరీష కిరణ్లు పర్మనెంట్గా విడిపోయారనుకునే అలా అడిగానే తప్ప వేరే ఉద్దేశం లేదు అంకుల్. ప్లీజ్ అంకుల్, నన్ను నమ్మండి.
ఆ రోజు నుంచి అలా వాడు మా ఫ్యామిలీ ఫ్రెండ్గా మూవ్ అవుతూ మా కష్టసుఖాలు పంచుకుంటూ మా పిల్లల కోసం మాకంటే ఎక్కువగా శ్రమపడ్డాడు. కానీ వాడు మా పిల్లల్ని ఎందుకు చంపాలనుకుంటున్నాడో అర్థం కావడం లేదు సార్.
యూజ్లెస్ కదా, నీ పైన లక్షలు ఖర్చు పెట్టాను కదరా. ఆఫ్టర్ ఆల్ ఒక చిన్న బాబుని చంపలేకపోయావు. ఛే, సిటీలో పెద్ద తోపుగాడు అని నిన్ను నమ్ముకున్నాను. నీ బదులు ఏ గల్లీ రౌడీని నమ్ముకొని ఉంటే ఈ పాటికి పని అయిపోయిండేది.
అసలు జరిగింది
ఏ, ఎవడెవడో ఫోన్ చేసి కుర్రాడు మా దగ్గర ఉన్నాడు మా దగ్గర ఉన్నాడు అంటున్నారు. ముందు వాళ్ళెవరో తెలుసుకుని పని చూడు బా.
ఓ పని చేద్దాం. సత్యకి ఐటమ్ రాజా డెన్ ఎక్కడుందో తెలుసు కాబట్టి మనం సత్యాన్ని అక్కడికి తీసుకెళ్ళి ఆ బాబుని తీసుకొద్దాం. అరాచకం భయ్యా, ఈ ఐడియా నీకు ఎప్పుడు రావాల్సింది. నువ్వు వెళ్ళి బాబుని తీసుకొచ్చి వెళ్ళు.
ఆ విశ్వగాడి ఇల్లు మొత్తం వెతికాం సార్, వాడు ఎస్కేప్.
సార్ ఇది ఆ విశ్వగాడి కాల్ లిస్ట్ సార్. ఆ విశ్వగాడి phone signals Jubilee Hills area నుంచి, మిగతా రెండు నెంబర్లు ఎర్రగడ్డ బాలనగర్ నుంచి వస్తున్నాయి సార్.
మీకు విషయం చెప్పడం మర్చిపోయాను సార్. త్రీ డేస్ బ్యాక్ బాబుని తీసుకొస్తే పాతిక లక్షలు ఇస్తారా అని సత్య అనే దొంగది ఫోన్ చేసింది.
ఈ ముక్కు ఎంత లేటుగా చెప్పేది ఎక్కడుంటుందా?
బాయ్.
చెప్పాను కదన్నా, ఇంట్లో చూసానని.
ఎవరా మీరంతా?
రండి. రేయ్, ఆ బాబుని తీసుకెళ్ళండి.
ఏయ్,
బాబుని తీసుకెళ్ళు.
రేయ్, రేయ్.
ఏయ్, వదలండి.
ఎప్పటికి ఫోన్ చేస్తా.
ఈ టైంలో ఎవరు బాబు? హలో
బాబునే చేస్తున్నా.
దాన్ని తీసుకెళ్ళి రూమ్ లేండి.
హలో సుబ్బు.
రేయ్, ఆ పిల్లని తీసుకురండి. తీసుకురండి.
రేయ్, ఎవర్రా మీరంతా?
రాజా, ఐటమ్ రాజా. రే, కుర్చీలో కట్లు కట్టి కూర్చోబెట్టారంటే మహా డేంజర్ గడ్లో ఉన్నాడు.
అన్నా.
నోట్లో కొడుకోకేయండి.
గట్నే అన్నా.
ఓకే.
అన్నా, మనకి ఇప్పుడు డెన్ లేదు కదనే, ఓరో నీటికి తీసుకుపోతాం.
మామ, మిక్సీ మామ.
సుబ్బు, సుబ్బలక్ష్మి, ఓ సుబ్బు, సుబ్బు ఏడున్నావు? సుబ్బు, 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 సుబ్బు,
చెప్పకుండా ఎక్కడికి వెళ్ళావు?
వాడెవడో ఐటమ్ రాజాగడట. వాడు వచ్చి పిల్లలిద్దరిని మిక్సీ మామ దగ్గరికి తీసుకెళ్ళాడు.
మిక్సీ మామ, మిక్సీ మామ, ఈ పేరు ఏడవ విన్నట్టుందే. ఆ గుర్తొచ్చింది. ఓ రోజు వాడు ఫుల్గా తాగేసి పడిపోతే నేనే స్వయంగా వెళ్ళి వికారాబాద్ డెన్లో దించిన. గాడెక్కడుంటాడో నాకు తెలుసు, పదండి భయ్యా.
ఒరే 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 ఒరే, నా కట్లు పండురా, మీకు పుణ్యం ఉంటుందిరా.
మావా, గేజ్ బారైపోయిన ఏజ్ లో నీకు చేసింగ్లు ఫైటింగ్లు అవసరమానే?
ఒరే, నా కట్లు పాప అరుస్తా.
ఆహా, ఏం గుర్తు చేసినావు మావా? భయ్యా తొయ్యి. పద, పదండి.